నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు రాజశేఖర్, మాది కొత్తపల్లి మండలం, పిఠాపురం నియోజకవర్గం, కొత్తపల్లి విలేజ్ మాది.
ఏ ఊరు మీది? ఓకే, మరి పిఠాపురంలో pawan kalyan గారు నిలబడుతున్నారు, మరి ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది? ఓటు వేసి గెలిపిస్తారా, గెలిపించరా? భీమవరం, గాజువాక లాంటి ప్రాంతాల్లో ప్రజలు తిరస్కరించారు, మిస్ చేసుకున్నారు pawan kalyan గారిని. పిఠాపురంలో కూడా ప్రజలు మిస్ చేసుకుంటారా?
గాజువాక, భీమవరం ఎలాగైతే మిస్ చేసుకున్నారో మేము ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం తప్ప నిర్వినియోగం మాత్రం మేము అస్సలు చేసుకోము. ఎందుకంటే మాకు అతను రావడం, మా నియోజకవర్గం రావడం అతను మేము చేసుకున్న చాలా అదృష్టం. ఎందుకంటే మేము చాలా అదృష్టం చేసుకున్నాం. ఎందుకంటే అయినా కులాలకి అతీతంగా, మతాలకు అతీతంగా అందరినీ ఏకపక్షం మీద ఒకే తాటి మీద ఎదరికి తీసుకెళ్లే సమర్థుడు అతను. అతన్ని మాత్రం మేము వదులుకునే ప్రసక్తి లేదు. అతనికి మాత్రం ఒక డెబ్బై వేల నుంచి తొంభై వేల లోపు భారీ మెజార్టీ మేము ఇస్తాం.
ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తులు, అంటే ఒకటే కులానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని వైసీపీ పార్టీ వాళ్ళు దించడం జరిగింది. అతను కూడా చాలా వ్యతిరేకంగా pawan kalyan గురించి మాట్లాడడం, అంటే pawan kalyan గారిని ఓడించడానికి వైసీపీ నుంచి చిత్తూరు జిల్లా నుంచి మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు ఒక బ్యాచ్ దిగింది పిఠాపురంలోకి, ఈసారి ఓడించేద్దాం pawan kalyan అని చెప్పేసి.
అయితే చెప్తున్నాను, మొన్న ముద్రగడ పద్మనాభం గారు ఏమన్నారంటే మూతి మీద మీసం మొలక మొలతాడు కావాలన్నారు. ఒకసారి చూడండి, ఇదిగో నా మొలతాడు, మీసాలు గీసేసాను, నాకు మీసాలు ఉన్నాయి. మీ అయ్యా ముద్రగడ పద్మనాభం గారు, ఏదో pawan kalyan గారు మీ ఇంటికి రాలేదని మీరు బాగా ఇబ్బంది పడిపోతున్నారు కదా, మీరే ఒకసారి pawan kalyan దగ్గరికి వెళ్ళొచ్చు కదా, మీకు మంచిగా ఇచ్చిన ఆయన. ఎంతమంది మిథున్ రెడ్లు వచ్చినా, పేరు నాయనలు వచ్చినా, కొడాలి నాయనలు వచ్చినా, ఎవరు వచ్చినా సరే pawan kalyan గారి గెలుపు నల్లేరు మీద నడకలాంటిది. అతను వచ్చినా రాకపోయినా వర్మ గారు అతనికి ఏం చెప్పారు, బంగారు పల్లెంలో నీ గెలుపు నేను ఇస్తానన్నారు. అలాగే వర్మ గారు బంగారు పల్లెంలో ఆయన గెలుపు ఆయనకి ఇస్తారు.
అంటే పిఠాపురంలో ఓన్లీ కాపు కులస్తులే కాదు, అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి pawan kalyan గారు అంటే ఇష్టం అంటారా?
ఆయన అన్న ఇదొకటి మళ్ళీ చూసుకున్నాం, మేము ఎస్సీ, మాకు అంబేద్కర్ అంటే ఎంత ఇష్టమో మాకు pawan kalyan అంటే కూడా అంతే ఇష్టం. మేము అంబేద్కర్, మేము ఎస్సీ అంటే ఒక అంబేద్కర్ క్యాస్ట్ అంటే ఒక ఎస్సీ అంటే ఒక మాలలు అంటే ఒక అంబేద్కర్కి చెందిన వాళ్ళే అనుకుంటారు. మేము అంబేద్కరిస్టులు అయినా సరే పవన్ కళ్యాణ్కి మేము ఎప్పుడు సపోర్ట్ చేస్తాం. ఒక్కసారి మీరు రోడ్డు మీద తిరుగుతూ రాకుండా ఒకసారి మా ఊరికి రండి, మేమందరం ఎస్సీలు. pawan kalyan గురించి ఎలా చెప్తారో ఏం మాట్లాడతారో మీరు చూద్దరు. కానీ pawan kalyan కంటే ఓటేసే వాళ్ళంటే ఒక కాపులు ఒకటే కాదు, ఒక నియోజకవర్గం మొత్తం మీద తొంభై రెండు వేల ఓట్లు ఉన్నాయి కాపులు. అదే ప్లేస్లో మా ఎస్సీలు కూడా అరవై నాలుగు వేలు ఓట్లు ఉన్నాయి. అరవై నాలుగు వేలు ఓట్లు పద్నాలుగు వేలు వైసీపీకో ఆర్సీపీకో ఏసీపీకి పోయినా సరే యాభై వేలు ఓట్లు పక్కా మా ఎస్సీ ఓట్లు పవన్ కళ్యాణ్కి పడతాయి,
ఖచ్చితంగా ఈసారి పిఠాపురం నియోజకవర్గంలో pawan kalyan గారు ఖచ్చితంగా భారీ విజయం అంటారా?
గెలుపు పక్కా. అయినా వైసీపీ వాళ్ళు గెలవడానికి మీరు ప్రచారం చేయడానికి మీకు ఏం హక్కు ఉందని వచ్చారండి మీరు? రెండు వేల తొమ్మిదిలో వంగా గీత గారు మీరు గెలిచారు. ఎప్పుడన్నా మీరు మా కొత్తపల్లి మండలం వచ్చారా?
చెప్పండి. మీరు ఎప్పుడు చూసినా మీరు గొల్లపల్లి మండలాన్ని పట్టించుకున్న తర్వాత మా కొత్తపల్లి మండలాన్ని ఎప్పుడూ పట్టించుకోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మనీ మీరు ఎంపీ కింద గెలిచారు. ఏం తెచ్చారండి మాకు నిధులు? మా ఊరికి అది శ్మశానం గోడ కట్టిస్తున్నారు, అత్తి ఎత్తున్నారు, ఏమీ కట్టించలేదు. ఆమె వస్తుంది అంటది పోతుంది. ఎందుకేలమ్మా నీకు ఓటు? నీకైతే మాత్రం ఓటు వేసే హక్కే లేదు, మేము అస్సలు ఓటు వేయము.
పిఠాపురం కానీ పిఠాపురం నియోజకవర్గంలో కానీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయాయో ఇంకా పిఠాపురాన్ని నెక్స్ట్ లెవెల్లో అభివృద్ధి చేసే విధంగా pawan kalyan గారు గెలిస్తే ఖచ్చితంగా అవన్నీ చేస్తారని మీకు నమ్మకం ఉందా?
మాకు ఆ నమ్మకం ఉన్న మూలనే అన్నా మేము pawan kalyan గారిని ఎన్నుకోవడానికి ఈరోజు మేము సిద్ధమయ్యాము. మేము ఏదంటే ఆ నమ్మకం మాలో కదిగింది. చాలా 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 గట్టి నమ్మకం మీద ఉన్నాం మేము. pawan kalyan గెలుస్తాడని మేము నమ్ముతున్నాం. నమ్ముతూ పెట్టండి, గెలవడం పక్.
నేను ఐసిఐసిఐ బ్యాంక్లో ఎంప్లాయ్.
ఐసీసీ బ్యాంక్లో ఎంప్లాయా?
అవునన్నా.
ఎక్కడ మీరు, ఏ ఊరు, మీ ఊరు పేరేంటి, ఏ నియోజకవర్గం?
మాది ఉప్పాడ కొత్తపల్లి ఎస్సీ కాలనీ, పిఠాపురం నియోజకవర్గం అన్న.
మరి మీ ఎస్సీ కాలనీలో ఈసారి ఖచ్చితంగా ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం కానీ పిఠాపురం కానీ ఓవరాల్గా pawan kalyan గారు భారీ విజయం ఆయనకి దక్కుద్ది, ప్రజలందరూ గెలిపిస్తారని నమ్మకం నీకుందా?
హండ్రెడ్ పర్సెంట్ pawan kalyan గారే నెగ్గుతారన్న. పర్సెంట్ ఈ ఎస్సీ పేట అనేది హండ్రెడ్ పర్సెంట్కి సెవెంటీ ఫైవ్ శాతం గ్లాస్ గుర్తుకే ఓటేస్తారన్న. ఎందుకు వేస్తారంటే మా ఎస్సీ పేటల్ని బాగా ఆదుకునేది ప్రతి విషయంలో. మా ఎస్సీ పేటకు వచ్చి ప్రతి ప్రోగ్రాంకైనా చిన్న కష్టమైనా పెద్ద కష్టమైనా వచ్చింది మా నాయకుడు, మా టీడీపీ నాయకుడు వర్మన్న. వర్మన్న ద్వారానే ఎస్సీ కాలనీ అంతా ప్లస్ అవుతుంది జనసేనకి.
సో వర్మ గారి సపోర్టు ఫుల్గా ఉంది. వర్మ గారి అభిమానులు కానీ లేకపోతే వర్మ గారికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ టీడీపీ జనసేన కలిసికట్టుగా ఈసారి pawan kalyan గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని నిర్ణయం తీసేసుకున్నారు.
అన్ హండ్రెడ్ పర్సెంట్ అన్న, వర్మ గారు హండ్రెడ్ పర్సెంట్ pawan kalyan నెగ్గించాలి, లక్ష మెజార్టీ పైన నెగ్గించాలని ఆయన మాకు చెప్పాడు. ఆ దాన్ని బట్టి మీ టీడీపీ నాయకులైనా కార్యకర్తలైనా బీజేపీ నాయకులైనా ఎవరైనా pawan kalyan నగ్గాల, మేము మా భుజాల మీద అసెంబ్లీ తీసుకెళ్తాం మేము.
మరి ముద్రగడ పద్మనాభం ఏంటి నెగిటివ్గా ప్రచారం చేస్తున్నాడు pawan kalyan గురించి, వైసీపీలో జాయిన్ అయిపోయాడుగా.
ఆయన ఆయన గురించి మాట్లాడడం మాకు అంత అనవసరం లేదనుకుంటాను. ఎందుకంటే ముద్రగడ అనే వ్యక్తి మాకు తెలియదు. ఆయన ఆయన పెద్ద అయినా ఓకే, అంతేగాని ఆయన ఎవరో నాకు తెలీదు.
మేకప్ వేసుకుంటాడు, రేపు గెలిస్తే ఇక్కడ ఉంటాడా, లోకల్ వ్యక్తి కాదు, మళ్ళీ మీకు ఏమైనా సమస్య వస్తే హైదరాబాద్ వెళ్తారా, అమెరికా షూటింగ్ అయితే అమెరికా వెళ్తాడా అంటున్నాడు.
అన్న అమెరికా కానీ ఢిల్లీ కానీ వెళ్ళనే ఆయనకు వృత్తి. ఇప్పుడు నేను నాకు జాబ్ నిమిత్తం ఇంకో ఊరు వెళ్తాను, సమస్య వస్తే ఏం చేస్తాను, తిరిగి రాత్రి రాత్రి మా ఇంటికి వచ్చేస్తాం కదా. అలాగే ఆయన ఒక వృత్తి చేసుకుంటాడు. ఇప్పుడు ఆయన అనకాపల్లి, వైజాగ్ ఇవన్నీ నిలబడ్డాడు అన్న, ఎందుకు రాడు ఎక్కడైనా? అందుకే కదా ఉదాహరణ ఇప్పుడు ఆయన ఉండడు ఉండంటే అన్న రెండు వారం క్రితం నేను ఇక్కడే ఉంటానన్నాడు, నేను ఉగాదికి ఇల్లు కొన్నాడు అన్న, నిన్న ఓపెనింగ్ అయింది.
అన్న ఎందుకు pawan kalyan హండ్రెడ్ పర్సెంట్ పిఠాపురంలోనే ఉంటాడు. అన్న ఇక్కడే పనిచేస్తాడు. అన్న ప్రతి విషయంలో వస్తాడు. అన్నకి హామీ మా వర్మన్న. ఆయన రాకపోతే మా వర్మన్న వర్మన్న ప్రతి విషయంలోనూ మాకు హెల్ప్ చేస్తాడు.
పోతిన మహేష్ లాంటి వ్యక్తులు పార్టీ నుంచి బయటకు వచ్చేసి ఇప్పుడు pawan kalyan గారిని విమర్శిస్తున్నారు. pawan kalyan గారి గురించి చాలా నెగిటివ్గా మాట్లాడుతున్నారు. ఉగాది రోజు ఎవరితో వస్తావు, వచ్చి ఓపెనింగ్ చేస్తావు అని చెప్పేసి కూడా పర్సనల్ విషయాలు మాట్లాడుతున్నారు. సో ఇలాంటి టైంలో పార్టీలో పనిచేసేటువంటి అభిమానులు కానీ నాయకులు కానీ ఏ రకంగా ఆలోచించాలంటారు?
అన్న ఎంతమందో ఎన్నో వాగుతారు, దారంటే కుక్క మన కర్రలని ఎన్నో వాగుతుంది, మనం పట్టించుకోకూడదు. ఈ చవితి నీ చవితి ఉడివేయాలి. మనం ఏది మంచి ఏది చెడి అనేది ఆలోచించాలి. ఈ టైంలో మాకు మంచి ఏదంటే pawan kalyan నగ్గాలి. మా పిఠాపురం వంగ గీత ముందు ఎమ్మెల్యే చేసింది, ఎంపీ చేసింది, పెండెం దొరబాబు చేశారు. ఎవరు మా పిఠాపురం చేసి పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఒక నిజమైన నాయకుడు వస్తున్నాడు. ఆ నిజమైన నాయకుడు ఎవరంటే pawan kalyan గారు. ఆ నిజమైన నాయకుడి సపోర్ట్ ఎవరంటే మా వర్మన్న. దాన్ని బట్టి మేము పోతాం. దారిని పోయే కుక్కలు వాగుతున్నాయి, దారిని పోయే పెద్ద పెద్ద నాయకులు వాగుతున్నారని మేము పట్టించుకో. ఒకటి వరం గారు మాకు మాట ఇచ్చారు pawan kalyan నగ్గించాలని, మేము నగ్గిస్తాం
అంతే, లక్ష మెజారిటీ అన్నారు, ఖచ్చితంగా వస్తుందా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. పెద్ద పెద్ద ఎంతమంది నాయకులు వచ్చినా ఎంతమంది చెప్పినా మా మనసులో pawan kalyan పక్క. క్లాస్ గుర్తుకి మా ఓటు. జై జనసేన, జై TDP.
Thank you thank you.
Thank you.